Hi friends, welcome back to Bealertjob YouTube channel. ఈ వీడియోలో మనం ముఖ్యంగా గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు చూస్తున్నాం. తేదీ వచ్చేసి 5 జనవరి 2024. మన ఛానల్ లింక్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. వీడియోను లైక్ చేయండి. వీడియోను ఫ్రెండ్స్కి, అదేవిధంగా రైతు బంధువులందరికీ వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం ముఖ్యంగా మిరప ధరలు అనేది చూస్తున్నాం. ఇక్కడ తాలు వెరైటీ మిరప చూసుకుంటే మినిమం ధర 4000 రూపాయలు, మోడల్ ధర 10,000, మ్యాక్సిమం ధర 21,000 రేట్ అయితే వెళ్ళింది. తేజ వెరైటీ మిరప చూసుకుంటే 5500 మినిమం ధర, మోడల్ ధర 17,000, మ్యాక్సిమం ధర 23,500 రూపాయలు అయితే రేట్ అయితే వెళ్ళింది. దేవునూరు డిలాక్స్ వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర 9,000 రూపాయలు, మోడల్ ధర 16,000, మ్యాక్సిమం ధర వచ్చేసి 30,500 రూపాయలు అయితే రేట్ అయితే పలికింది. 334 వెరైటీ మిరప చూసుకుంటే 8500 మోడల్ ధర, మినిమం ధర, మోడల్ ధర వచ్చేసి 18,500, మ్యాక్సిమం ధర 20,000. ఇక్కడ 341 వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర 8,000, మధ్య ధర 15,000, మ్యాక్సిమం ధర వచ్చేసి 17,000 అయితే ఉంది. ఇక్కడ మనం ముఖ్యంగా దేవుని డీలక్స్ వచ్చేసి గరిష్ట రేట్ అయితే 30,500 రూపాయలు అయితే రేట్ అయితే చేరుకుంది. నెక్స్ట్ మనం మిరప చూసుకుంటే బాడిగా వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర 12,000, మధ్య ధర 13,000, గరిష్ట ధర 25,000 రూపాయలు అయితే ఉంది. తాలు ఏసీ వెరైటీ చూసుకుంటే 6,600 మినిమం ధర, మోడల్ ధర 8,000, మ్యాక్సిమం ధర 14,000 అయితే ఉంది. తేజ ఏసీ వెరైటీ మిరప చూసుకుంటే 12,000 మినిమం ధర, 23,000 వచ్చేసి మోడల్ ధర, అదేవిధంగా గరిష్ట ధర కూడా 23,000. 334 ఏసీ వెరైటీ మిరప వచ్చేసి 8,000, 15,500 మోడల్ ధర, 18,500 మ్యాక్సిమం ధర అయితే ఉంది. 341 వెరైటీ ఏసీ మిరప వచ్చేసి 11,000, అదేవిధంగా గరిష్ట ధర వచ్చేసి 15,000 అయితే ఉంది. చిల్లీ 5 వెరైటీ మిరప వచ్చేసి 9500 మినిమం ధర, 16,000 మోడల్ ధర, అదేవిధంగా గరిష్ట ధర కూడా 16,000. 273 వెరైటీ మిరప చూసుకుంటే 13,800 రూపాయలు అయితే ఉంది. అదేవిధంగా సూపర్ 10 వెరైటీ మిరప చూసుకుంటే మినిమం ధర 13,000, మొత్తానికి 13,000 రేట్ అయితే ఉంది. ఇది గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. తేదీ వచ్చేసి 5 జనవరి 2024. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అదేవిధంగా వీడియోను లైక్ చేయండి. వీడియోను ఫ్రెండ్స్కి, అదేవిధంగా రైతు బంధువులందరికీ వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.